Hello guys, welcome back to our channel.
మా ఊరిలో నరసింహస్వామి చెట్టు అంటారు. చెప్పడమే నరసింహస్వామి అని కాదు, నరసింహస్వామి చెట్టు అని అంటారు. నిజం చెప్తున్నా, నాకు నరసింహస్వామి అంటే చాలా భయం, అలాగే ఇష్టం కూడా. నరసింహస్వామి అంటే చాలా పవర్ఫుల్ కదా. అసుర సంహారకుడు, భక్తజన పరిరక్షకుడు, ప్రహ్లాదుడు పిలిచినప్పుడు స్తంభం చీల్చుకొని వచ్చిన ఆది భయంకరుడు, ధర్మం కోసం యుగ యుగాల నుండి సత్యాన్ని నిలబెట్టిన ఆర్తత్రాణుడు. నరసింహుడి ఆగ్రహం సర్వ దుష్ట శక్తులకు కదలిక కలిగిస్తుంది. ఈ ఊరికి కొత్తగా ఎవరైనా ఉండటానికి వచ్చినా కానీ, ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలన్నా కానీ ఇక్కడ స్వామికి దండం పెట్టుకొని ఏ పనైనా మొదలు పెడితే అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. చుట్టూ పొలాలు, మధ్యలో స్వామి స్థలం. వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూడటానికి చాలా బాగుంటుంది. పెద్ద చెట్టు, చెట్టు కూడా చూడండి ఎలా ఉంటుందో. మా అమ్మ స్వామికి దండం పెట్టుకుంది, పొంగల్ పెట్టుకొని 21 కొబ్బరికాయలు కొట్టుకుంటాము అని. అలా పెట్టుకొని కూడా చాలా రోజుల తర్వాత కుదిరింది. మా నాన్నమ్మ సంవత్సరికం కంప్లీట్ అయ్యాక మా అన్నయ్య కూడా హైదరాబాద్ నుండి వచ్చాడు. ఇక సండే రోజు మా అమ్మమ్మ, అమ్మ, అన్నయ్య, నేను వచ్చి ఇంక ఇలా మొక్కు తీర్చుకున్నాము. షిరిడి వెళ్ళాలంటే బాబా పిలిస్తే కానీ వెళ్ళలేమంటారు. అలాగే తిరుపతి వెళ్ళాలి అనుకున్నా కానీ ఏవో ఆటంకాలు వచ్చి ఆగిపోతుంటాయి. మనం దేవునికి ఏ పని చేయాలన్నా దేవుని పిలుపు లేనిది ఏమీ చేయలేమనేది నేను బాగా బిలీవ్ చేస్తాను. ఇది వర్షాకాలం కదా, ఆకు అంతా రాలిపోయి అలా ఉంది. అందుకే మా అమ్మ అదంతా క్లీన్ చేస్తూ ఉంది. కొమ్మలు కూడా కొన్ని విరిగిపోయాయి. ఇక్కడ నరసింహస్వామిది పెద్ద పటం ఉండాలి, వర్షానికి తడిచి తీసివేశారనుకుంటా, ఇక్కడ లేదు. ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా పటాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఏం లేవు, తీసివేశారనుకుంటా. ఇక్కడే పుట్ట కూడా ఉంది. నార్మల్ నేల లాగానే ఉంటుంది, చిన్న హోల్స్ ఉంటాయి అంతే. చెట్టు చూడండి చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదొక గొడుగులాగా ఉంటుంది. మా అమ్మ ఊడుస్తుంటే నేను ఊడుస్తా ఇవ్వు అని మా అన్నయ్య మా అమ్మ దగ్గర నుండి చీపురు తీసుకొని ఊడుస్తున్నాడు. అంటారు కదా, కూతురికి నాన్న మీద అంటే ఇష్టం, కొడుకుకి అమ్మ అంటే ఇష్టం అని. మా అన్నయ్య అదే చేస్తున్నా. నేను వీడియో తీస్తుంటే తీయకు నన్ను అనేసి చెప్తున్నాడు. నేను అయినా వీడియో తీస్తూ ఉన్నాను, నేను యూట్యూబ్లో పెడతాను అనేసి. ఇంకా మా అమ్మ పొంగల్ స్టార్ట్ చేసింది. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం మన కోసం వండిన వంటలు ఎలా ఉంటాయో తెలియదు కానీ దేవుని ముందు చేసిన పొంగలి అయినా ఇంకేమైనా ప్రసాదాలు అయినా చాలా బాగుంటాయి. పండుగలకి దేవుని కోసం చేసిన ప్రసాదాలు కూడా బాగా కుదురుతాయి. దీనికి మీరేమంటారు? క్లీనింగ్ ప్రాసెస్ ఒకరి తర్వాత ఒకరు చేస్తున్నారు. వీడియో తీస్తుంటే మా అమ్మమ్మ ఏంది అలా ఫోన్లో అక్కడ పెట్టి పని చెయ్యి అంటుంది. యూట్యూబ్ కోసం వీడియో తీస్తున్నా అంటే ఏం పని లేదంటుంది. అమ్మమ్మ వాళ్ళు ఏదో ఒకటి అలా అంటుంటేనే బాగుంటుంది.
మాకైతే మా అమ్మమ్మ చాలా సెంటిమెంట్. మా మామయ్య అక్కకి కానీ మా పెద్దమ్మకి కానీ మాకు కానీ మా అమ్మమ్మ మా పక్కన అలా ఉండాలి, అది మాకు సెంటిమెంట్. ఇక్కడ ఉగాది చాలా బాగా చేస్తారు. స్వామివారి ముందు ఊరందరికీ భోజనాలు పెడతారు. మొక్కుకున్న వాళ్ళు కోళ్ళు మేకలు కూడా ఇస్తారు. ఆ రోజు చాలా హడావిడిగా ఉంటుంది. ఊరంతా ఒక సంబరంలాగా ఉంటుంది. స్వామివారి ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు, మధ్యలో స్వామి గుడి ఇలాగా. మాతో పాటు కుక్క కూడా వచ్చింది. పొంగలి చాలా బాగా పొంగింది. ప్రసాదం కూడా అసలు చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఒక అమృతంలాగా ఉంది. నాకు బాగా నచ్చింది. ఇంటికి వచ్చాక ఎక్కువగా నేనే తినేసా. పొంగలి పొంగిన తర్వాత మా అమ్మ అందులో బియ్యం 5 గుప్పెట్లు ఇంట్లోనే తీసుకొని నానబెట్టింది. ఇంకా దాన్ని అక్కడ వేస్తుంది. సాయి పెసరపప్పు కూడా తీసుకుంది, బాగుంటుంది అనేసి పప్పు తగులుతూ అలాగా. అందులో బియ్యము సాయి పెసరపప్పు వేసి ఉడికించింది. తర్వాత లాస్ట్లో దించే ముందు బెల్లం వేసి దించేసింది. ఎండ అయితే ఎగ్జాక్ట్గా మా అమ్మ కూర్చున్న వైపే మీదన పడుతుంది. అది పొగ కూడా ఎటు కూర్చుంటే అటు వస్తూనే ఉంది. ఇంక ఇట్లా పొంగలి ఇలా అయిన తర్వాత ఒక 2 నిమిషాల నుంచి తర్వాత దింపేసింది. ఈ పొంగల్ చాలా బాగా కుదిరింది, ఎందుకంటే దేవుడి ముందు చేసింది కదా, బాగా కుదురుతుంది. ఇక్కడే మా అన్నయ్య నుంచున్నాడు. నేను మా అన్నయ్యని వీడియో తీస్తుంటే నన్ను తీయొద్దు, ఎందుకు తీస్తున్నావు అని చెప్తూ ఉన్నాడు. లేదు నేను తీస్తాను అనేసి నేను చెప్తున్నాను. ఎక్కువగా చుట్టుపక్కల మా అన్నయ్య ఊడ్చాడు, అందుకే అలసిపోయి అటు ఇటు తిరుగుతూ ఎక్కడైనా నీడు అరుగు ఉన్న చోట ఎక్కువగా నీడ లేదు, కూర్చుందామన్న ప్లేస్ లేదు, అందుకే నీడన అక్కడ నిలబడి ఉన్నాడు. ఇటువైపే మా ఇల్లు, ఇంటి ముందు పార్క్ అలా ఉండి గ్రీన్గా చాలా బాగుంది. ఎల్లో కలర్ పువ్వులు చెట్టు ఉండి చాలా బాగుంది అక్కడ, అందుకని చాలా బాగుంది వ్యూ అనేసి అది కూడా వీడియో తీశాను. పచ్చగా అలా ఉంది. మా ఇల్లు ఈ గుడి పక్కనే ఉంటే బాగుండు అనేసి మా అన్నయ్య మా అమ్మ మాట్లాడుకుంటూ ఉన్నారు. రోజు వచ్చి ఇక్కడికి వస్తే కూర్చోవచ్చు చల్లటి గాలికి చెట్టు కింద అని మాట్లాడుకుంటూ ఉన్నారు. మేము ఇక్కడ పూజ కోసం కొన్ని సామాన్లు తెచ్చుకున్నాము. ఒక బకెట్ నిండా వాటర్ క్లీన్ చేయడానికి అట్లా ఉంటుందనేసి. 4 గిన్నెలు ఉన్న దాంట్లో పసుపు, కుంకుమ, హారతి ఇవ్వడానికి కర్పూరం, దీపం వెలిగించడానికి వత్తులు, నూనె, అగ్గిపెట్టె అవన్నీ తెచ్చుకున్నాము. మంచినీళ్ళు కూడా సపరేట్గా తెచ్చాము, స్వామికి అట్లా ఇవ్వాలని, పొంగల్ పెట్టడానికి కానీ అట్లా ఉంటాయని. 21 కొబ్బరికాయలు తెచ్చుకున్నాము స్వామి ముందు కొట్టుకోవాలనేసి. అవన్నీ తెచ్చి ఒక అరుగు మీద పెట్టేసుకున్నాము.
ఇక్కడ బంక చెట్టు కూడా ఉంది. అక్కడ పైన ఉన్న బంకకాయలు, ఆ చెట్టుకి ఉన్న బంకకాయలన్నీ రాలి కింద పడిపోయి అసలు అతుక్కుపోయి అలా ఉన్నాయి. ఇదంతా క్లీన్ చేసేసరికి ఇట్లా నీట్గా ఉంది. అక్కడ పైన స్వామి ముందు కూడా శుభ్రంగా తుడిచి నీటితోటి కూడా తుడిచాము. ముందు నీళ్ళు, పసుపు నీళ్ళు చల్లి అలా ఉంచాము. ఇక్కడ ముందేమో కొబ్బరికాయ కొట్టడానికి ఒక రాయి తెచ్చి మా అమ్మ అక్కడ పెట్టేసింది. పూజ చేయడానికి పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాము. అరుగు మీద ఉన్నాయన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ దీపం అవన్నీ వెలిగించాలనేసి. ఇక పొంగలి కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ దేవుని చుట్టూ 3 చుట్లు తిరుగుదామనేసి టవల పెట్టేసుకొని తల మీద పొంగల్ పెట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని అలా 3 చుట్లు తిరిగింది. తర్వాత స్వామివారి ముందుకు వెళ్ళి అక్కడ అమ్మ పొంగల్ దించేసింది. అక్కడ ఇంకా అన్ని చోట్ల పసుపు కుంకుమ వేసాము. తులసి అమ్మవారి ముందు కూడా వేసాము. పూలన్నీ అన్ని దేవుడి పటాలు ఉన్న చోట అన్ని ప్లేసుల్లో పూలు పెట్టేసుకొని తులసి అమ్మవారికి కూడా పెట్టేసుకున్నాము. తర్వాత అమ్మ దీపం వెలిగించింది. కడ్డీలు అవి వెలిగించేసి అమ్మ ముందుగా అమ్మమ్మ అక్కడ కొబ్బరికాయ కొట్టింది. తర్వాత అమ్మ ఒక కొబ్బరికాయ కొట్టింది స్వామివారి ముందు. తర్వాత స్వామివారి ఎదురు అన్నయ్య కొబ్బరికాయలు మిగతా 21 కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవన్నీ మిగతా అవన్నీ ఇంకా అన్నయ్య కొడతాడు. అందుకోసం అమ్మమ్మ ఎలా కొట్టాలి ఏం చేయాలనేసి అన్నయ్యకి పక్కన ఉండి చెబుతూ ఉంది. అందుకే అంటారు కదా పెద్దవాళ్ళు పక్కన ఉండాలి అని. తర్వాత నేను కూడా ఇంక అక్కడే కొబ్బరికాయలు కొట్టేశాము. ఇలా మా పూజ అయిపోయింది. ఆ కొబ్బరికాయల్లో పువ్వు కూడా వచ్చింది. ఇలా కొన్ని కొన్నింటిని చూస్తే చాలా ఆనందం వేస్తుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ do like, share. ఇలా మా పూజ ఫినిష్ అయింది. మాకు చాలా ఆనందంగా ఉంది. Thanks for watching.